Hello friends, welcome back to my channel. So ఈరోజు సద్దుల బతుకమ్మ కదండి. సో చెరువు దగ్గరికి వెళ్ళి సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్ చూద్దాము. సో టైం వేస్ట్ చేయకుండా వీడియోలో కలుపుదాం, పదండి.
హలో నమస్తే అండి. ఇవాళ సద్దుల బతుకమ్మ కదా. మా కూకట్పల్లిలో చాలా గ్రాండ్గా చేస్తారండి. ఐడియల్ చెరువు దగ్గర నిమజ్జనం చేయడం, బతుకమ్మలు ఆడడం అది చాలా బాగా చేస్తారు. మా చిన్నప్పుడు ఇంకా చాలా బాగుండేది వరంగల్లో, ఇంత న్యాచురల్గా ఉండేది. ఇప్పుడు ఎంతైనా బ బంతిపూలు అది ఆర్టిఫిషియల్గా ఉంటుంది కానీ ఇంకా బతుకమ్మ బతుకమ్మే కదా. చూడండి అసలు కూకట్పల్లిలో ఇది. అదిగో చూడండి బతుకమ్మలు ఆడుతున్నారు, కోలాటాలు వేయడం, రికార్డ్స్ పెట్టుకుని. మా చిన్నప్పుడేమో అంద జనం పాడేవాళ్ళు అనమాట. పెద్ద పెద్దవాళ్ళు పాడుతుంటే కోలాటం వేస్తూ ఆడుకునేవాళ్ళం క్లాప్స్ కొట్టుకుంటూ. ఇప్పుడేమో చూడండి అసలు రికార్డ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేయడమే. కానీ ఆడపిల్లలకి చాలా ఇష్టమైన పండగ. ఎంతమంది అత్తగారిళ్లలో ఉన్న ఈ పండగకు మాత్రం తప్పకుండా పుట్టింటికి వస్తారు సద్దుల బతుకమ్మకి. చూడండి అసలు ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఆడపిల్లలకి ఇష్టమైన పండగ. కొత్త కొత్త బట్టలు, నగలు, వాటి కోసం ఎదురు చూడడం ఈ పండగ అంటేనే ఆడపిల్లలకి ఇష్టం. ప్రతి పండగకి పూలతో పూజ చేస్తే పూలనే పూజించే పండగ అండి బతుకమ్మ పండుగ, సద్దుల బతుకమ్మ. చూడండి బతుకమ్మ ఆడినంతసేపు ఆడుకుంటారు చక్కగా. తర్వాత తీసుకొచ్చిన ప్రసాదాలు ఒకరికొకరు ఇచ్చుకోవడం, పసుపు కుంకుమ ఇచ్చుకోవడం. తర్వాత ఇక్కడ చెరువులో డైరెక్ట్ నిమజ్జనం చేయడానికి చాలా కష్టం అండి, పెద్ద చెరువు కదా, సేఫ్టీ కాదని గవర్నమెంట్ వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు అరేంజ్ చేశారనమాట. వాటర్ వేసి అందులో నిమజ్జనం చేయడానికి. కానీ పెద్ద పెద్ద బతుకమ్మలు మాత్రం డైరెక్ట్ వేయడం కష్టం. అది క్రెయిన్లో తీసుకురావడం అట్లా వేయడం, అది కూడా చూద్దాము. చూడండి ఆడపిల్లలందరూ బతుకమ్మకి సాగనంపుతున్నారు. అదిగో చూడండి నీళ్ళల్లో వదులుతున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఎదురు చూస్తుంటారు ఈ పండగ కోసం. ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారండి. పోయిరా బతుకమ్మ, వచ్చే సంవత్సరం మళ్ళీ రా అని. ఇక్కడ నిమజ్జనం చేశారు కదండి. ఇంకా వస్తుంటే పెద్ద పెద్ద బతుకమ్మలు తీసుకెళ్తున్నారు. అసలు అసలు ఆడుతున్నారు చూడండి, అసలు పెద్ద పెద్ద డప్పులు పెట్టుకుని వాయిస్తూ చుట్టూ అమ్మలక్కలు మధ్యలో బతుకమ్మలు పెట్టి ఆడుతున్నారు. దూరంగా చూడండి అసలు పెద్ద బతుకమ్మలండి, చాలా పెద్దవి. అవి డైరెక్ట్ వేయడం కష్టమే. ఇంకా ట్రక్కుల్లో వాటల్లో తీసుకెళ్ళి క్రేన్లతో తీసుకెళ్ళాలి వాటిని. క్రేన్లో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు. చూడండి వీళ్ళు ఆడుకుంటున్నారు, దూరంగా కనబడుతున్నాయి పెద్ద పెద్ద. ఇక్కడ ఏదో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేశారండి. పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, క్లాసికల్ డ్యాన్స్. అదిగో చూడండి అమ్మాయిలందరూ డ్యాన్స్ చేస్తున్నారు, క్లాసికల్ డ్యాన్స్.
ఇదిగో రోడ్డు మీద చూడండి పెద్ద పెద్ద బతుకమ్మలండి. ఇవి తీసుకెళ్తున్నారు ట్రక్కుల్లో. క్రేన్ చూడండి ఎంత పెద్ద క్రేను. ఆ క్రేన్తో ఈ బతుకమ్మలు నిమజ్జనం చేయాలి. అది అంటే డైరెక్ట్ కష్టం కదా, చాలా పెద్ద బతుకమ్మలు ఉన్నాయి. మా చిన్నప్పుడు గునుగు పువ్వు తంగేడు పువ్వుతో చేసేవాళ్ళు. కలర్స్ అద్ది అసలు ఎంత ఇష్టంగా ఉండేదో. మరి నిమజ్జనం చేస్తున్నారు చూడండి, పెద్ద బతుకమ్మని క్రెయిన్లో ఎక్కిస్తున్నారు. అంతమంది అంతమంది అది క్రెయిన్లో ఎక్కిస్తే కానీ అది వెళ్ళట్లేదు. చూడండి ఎంత పెద్ద బతుకమ్మ. ఇంకా చాలా జాగ్రత్తగా నీళ్ళల్లో నిమజ్జనం చేయాలి. ఎంతమంది పిల్లలు కష్టపడుతున్నారు చూడండి అసలు. ఆహా, ఓకే. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి పిల్లలు కూడా నిమజ్జనం అప్పుడు. వాటర్ కదా, తీసుకెళ్తున్నారు క్రేన్తో. పెద్ద పెద్ద బతుకమ్మలు చూడండి క్రేన్లు. ఇప్పుడు వినాయక చవితి అప్పుడు వినాయకుడిని ప్రతిష్ఠించి తొమ్మిదిలో తొమ్మిది రోజు ఎట్లా నిమజ్జనం చేసినప్పుడు బాధపడతాం, బతుకమ్మ పండుగ కూడా అంతే అండి. ఫస్ట్ రోజు నుంచి తొమ్మిది రోజులు పూజలు చేసి ఆడి పాడి ఆఖరి రోజు నిమజ్జనం చేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది. చూడండి అసలు నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు, యూనిఫామ్ వేసుకున్నారు పిల్లలు. వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు అది చూడండి నిమజ్జనం చేస్తున్నారు వాటర్లో పెద్ద బతుకమ్మ క్రేన్తో. చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు చూడండి. అదిగో నీళ్ళల్లో నీటి దగ్గరికి వెళ్ళారు, నీళ్ళల్లో వదులుతున్నారు. అదిగో చూడండి నీళ్ళల్లో మెల్లగా మెల్లగా వదలాలి. అదిగో చూడండి, అయ్యా నీళ్ళల్లో వదిలారు. బతుకమ్మను సాగనంపారు. పెద్ద పెద్ద బతుకమ్మల్ని అట్లాగే, అంటే లేకపోతే చాలా ప్రాబ్లం అండి. మళ్ళీ వస్తుంటే దారిలో చూడండి మళ్ళీ ఆడుతున్నారు. అంటే అమ్మాయిలు ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు వాళ్ళకి ఎంతసేపు ఆడినా కూడా. ఇక్కడ మా కాలనీకి వచ్చామండి. ఇది మా కాలనీలో అమ్మవారి గుడి ఉంటుంది, దుర్గాదేవి. అక్కడ బతుకమ్మ ఆడుతున్నారు. మళ్ళీ మా కాలనీ వాళ్ళు అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళారండి, ఇక్కడే అరేంజ్ చేస్తారు నిమజ్జనం చేయడానికి. చిన్న కాలనీ మాది, అంటే కాలనీ వరకు అమ్మవారి గుడి దగ్గర అందరు కలిసి ఆడుకుంటారు. తర్వాత నిమజ్జనం చేయడానికి మాత్రం వాటర్ది ఇట్లా అరేంజ్ చేశాను అన్నమాట గుంటలాగా, అందులో నిమజ్జనం చేస్తారు. చాలా బాగుంటుంది.
హలో అండి, ఇవాళ బిగ్ బాస్లో మనం యాక్చువల్గా వెళ్ళి నామినేషన్స్ ఉంటాయేమో అనుకున్నాము. ఇవాళ నామినేషన్స్ ఏమీ లేవు. పొద్దున్నుండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే తాలింపు పోపు దాని గురించే ఉందండి. పొద్దున్నుంచి అదే గోల. కం ఒక వన్ డే ఒక ఇంట్లో ఒక పోపు దాని గురించి డిస్కషను ఒక one day twenty four hours చేసుకోవచ్చు అని ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఏదన్నా ఫ్యామిలీలో ఇలా జరుగుద్దా? ఒట్టి పప్పు చేశారట, సంజన గారికి పోపు కావాలట. ఉల్లిపాయ తాలింపో లేకపోతే వెల్లుల్లిపాయ తాలింపో లేకపోతే అట్లీస్ట్ ఉప్పు కారంలో తాలింపో ఆవిడ కావాలట. దాని ఆ చిన్న ఇష్యూకి కంటిన్యూగా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అదే డిస్కషన్ అవుతుందండి. దాని గురించి కెప్టెన్ ఏం మాట్లాడట్లేదు, ఆవిడ వీళ్ళని చేయమన్నారు వాళ్ళని చేయమన్నారు, ఆ దివ్య ఏమో తనుజ గారిని తీసుకొస్తే కానీ నేను చేయనని, తనుజ గారు వచ్చేసి స్టాక్ లేదు అసలు మనకు చాలా తక్కువ ఉందని, లోపలేమో సరే అనింది, మళ్ళీ బయటకు. అసలు ఇది ఎంత నాన్సెన్స్ అంటే ఆ తనుజని చూస్తే నాకు చాలా తిక్కొచ్చింది ఇవాళ. ఎంత ఓవర్ యాక్షన్ అంటే దాన్ని సాగదీసి పీకి అమ్మమ్మమ్మమ్మ అసలు ఎంతసేపు డిస్కషన్ దాని గురించి. చివరికి ఆవిడకి చేసి ఇవ్వలేదు, సావలేదు. అది చెయ్యాలా వద్దా అనేది పక్కన పెట్టండి. అసలు అసలు ఒక టాపిక్ ఎంత BIGG BOSS షో అయితే మాత్రం ఒక టాపిక్ని ఎలాబరేట్ చేసి పొద్దున్నుంచి పీకి లాగి టైంపాస్ ఏంటంటే నాకు అర్థం కాదు. అంటే చూసే వాళ్ళందరూ పిచ్చోళ్ళలాగా పొద్దున్నుండి చూసేవాళ్ళు ఏంటి అది పరిస్థితి. దాని గురించి ఆ రాము అదేంటి అసలు నారద మహర్షిలాగా వాడు ప్లేట్ ఇచ్చుకొని అయినా తిరిగేస్తున్నాడు. ఎక్కడెక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు, ఏది వినాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడికి ఎక్కడ ఇద్దరు మనుషులు కూర్చుంటే అక్కడ దూరిపోతాడు, ఎక్కడ ఇద్దరు మనుషులు కూర్చుంటే దూరిపోతారు. ఇంక ఇదే సందులో మందని హరీష్ గారు అంటున్నారు, అదేంటి పక్కలో బల్లాన్ని పెట్టుకున్నాం మనం తీసుకొచ్చి అని. మళ్ళీ సంజన గారితో బాగానే మాట్లాడుతున్నాను, మీకు ఏ సపోర్ట్ కావాలన్నా నేను మోరల్ సపోర్ట్ ఇస్తాను, మీ ఫ్రెండ్ లాగా. ఏంటి మానవ ఏంటషు హృదయ మానవుడిలాగా మీకు నేను సపోర్ట్గా ఉంటాను అంటాడు. ఏం హృదయ మానవుడు ఏమో అసలు ఎంత ఎంత సొల్లు ప్రోగ్రామ్ లాగా అనిపిస్తుందండి అసలు. ఆ ఇంట్రెస్టే పోయింది. తర్వాత చివరికి నామినేషన్స్ లేవనుకుంటా నాకు తెలిసి, ఏదో గేమ్ పెట్టారు, పైన ఒక మూడు స్టార్స్ పెట్టేసి వీళ్ళు కింద నుంచి పాక్కుంటే అవన్నీ ఆ రాఫ్ అదేదో పగలగొట్టుకుంటే వెళ్ళి అవి తీసుకురావాలని. దాంట్లో సుమన్ శెట్టి గారు దివ్య గెలిచారు. సో వీళ్ళకి నాకు తెలిసి ఈ మంత్ డైలీ ఇమ్యూనిటీ కోసం అని ఒక గేమ్ పెడతారేమో, దాంట్లో ఒకరొకరిని ఇద్దరు ఇద్దరిని సెలెక్ట్ చేసేసి వీళ్ళు ఇమ్యూన్ పవర్ పొందారని చెప్పి వీళ్ళని సేవ్ చేసేసి మిగతా వాళ్ళని నామినేషన్లో పెడతారని నాకు అర్థమవుతుంది. నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రెండు ఒక గేమ్లో వీళ్ళు ఫౌల్ అయిపోయారు, దాని టైంలో అన్నా ఆపండి ఇంక ఇక్కడితోటి ఇంకా ఇంత నాన్సెన్స్ ఎక్కువైపోయింది అని అన్న చెప్పాలి BIGG BOSS. అది కూడా లేదబ్బా, పొద్దున్నుంచి ఇదే టాపిక్. ఒక గుడ్డు అంటారు, ఒక పోపు అంటారు, ఆమెకు అరటి పండు ఇచ్చామంటారు, ఈమెకు పండు ఇచ్చామంటారు.
అలా జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు రేపు ఏంటో మళ్ళీ ఇంకో గేమ్ పెట్టి ఇంకొక ఇద్దరినో ముగ్గురునో సేవ్ చేసుకుంటూ సేవ్ చేసుకుంటూ రేపు ఏంటి ట్యూస్డే, వెనస్డే, థర్స్డే, ఫ్రైడేకి మళ్ళీ కెప్టెన్ కెప్టెన్ సెలెక్షన్ దానికి సరిపోద్ది. ఇంకా మిగతా వాళ్ళు నామినేషన్లో ఉంటారేమో అనుకుంటున్నాను. నామినేషన్ డైరెక్ట్గా వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసి నామినేషన్స్ అయితే లేవనుకుంటా, అది కూడా లేదు ఇంక ఈసారి. ఆ మాత్రం కూడా మండే అంటే కాస్త అదో ఇదన్నా ఉంటుంది, కాస్త ఏం మాట్లాడతారా దాని మీద అన్నా చూసుకోవచ్చు అని ఉంటుంది, అది కూడా లేదనమాట. సో ఇంతే జరిగిందండి ఇవాళ బిగ్ బాస్లో. బోరింగ్ అనిపించింది, చాలా బోరింగ్ అనిపించింది, మామూలు బోరింగ్ కూడా కాదు, చాలా బోరింగ్ అనిపించింది. తనుజ చాలా అమ్మమ్మమ్మమ్మ ఏమి ఓ ఏడ్చి గెలిచేస్తుంది. దాన్ని ఏమంటారు, ఏం బ్లాక్మెయిల్, ఇమోషనల్ బ్లాక్మెయిలింగ్ అనమాట. ఇమాన్యుయల్ నాకు సపోర్ట్ చేయట్లేదు అంటే భరణి గారిని నా అది చేస్తుంది, ఆయనేమో తెగ ఫీల్ అయిపోతుంటారు. ఏం సపోర్ట్ అండి, ఎవరికి ఏం సపోర్ట్ నాకు అర్థం కావట్లేదు. ఎవరిది వాళ్ళు ఆడుకోవడానికి రాలేదా? ఓకే మనం ఫ్రెండ్స్ అందరూ ఒక అదయ్యారు అంటే అటాచ్మెంట్ పెరుగుద్ది కాదనట్లేదు. దా దానికి నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు, నాకు సపోర్ట్ ఇమాన్యుయల్ మొత్తుకుంటాను ఎందుకు అరుస్తున్నావు ఎందుకు అరుస్తున్నావు అని చెప్తానే ఉన్నాడు ఆయన. అలా అన్నందుకు కూడా కోపం వచ్చింది ఆమెకి. కోపం వస్తుంది, ఏడుస్తుంది, గొంతేసుకొని అరుస్తుంది రోజంతా. ఆ ఓపికకు మెచ్చుకోవాలి వీళ్ళని, మాట్లాడి మాట్లాడి మాట్లాడి. సో ఇంతకు మించి ఏం లేదండి చెప్పడానికైతే బిగ్ బాస్లో ఇవాళ. సో రేపేమన్నా రసవత్తరంగా ఉంటే మాట్లాడుకుందాం.